సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో మరొక కొత్త పార్టీ అయితే ఆవిర్భవించింది. గతంలో మరి కొన్ని రోజుల క్రితం చిత్తూరు జిల్లాకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త బోడే రామచంద్ర యాదవ్ గారు బీవైసీపీ పార్టీని అయితే స్థాపించారు. మరి బడుగు బలహీన వర్గాలతో లక్ష్యమే తన ధ్యేయమని మరి ఆ పార్టీ అదే దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. అయితే అలాగే జై భారత్ నేషనల్ పార్టీని సిబిఐ మాజీ డైరెక్టర్ jdlaxminarayana గారు అయితే మరి ప్రారంభించారు. మరి నిన్న విజయవాడలో దీనికి సంబంధించినటువంటి జెండాను అలాగే వెబ్సైట్ని అయితే ప్రారంభించారు. దీని సందర్భంగా మరి ఆయన ఏం మాట్లాడారో మీడియాతో ఒకసారి మనం చూస్తే, చీకట్లో ఉన్న రాష్ట్రంలో వెలుగులు నింపడానికి జై భారత్ నేషనల్ పార్టీ పేరుతో కొత్త పార్టీ పెడుతున్నట్లు సిబిఐ మాజీ jdlaxminarayana వెల్లడించారు. ఏపీకి ప్రత్యేక హోదా సాధనతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఆకాంక్షలు నెరవేరాలన్నదే తన లక్ష్యమని తెలిపారు. శుక్రవారం రాత్రి విజయవాడలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. జాతీయ జెండా రంగులు తన ఫోటోతో కూడిన పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజ్యాధికారమే అన్ని సమస్యలకు పరిష్కారమన్న అంబేద్కర్ మాటలను స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాల్లో కొనసాగాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో మానవ హక్కుల రక్షణ, శాంతి భద్రతలు అదుపులో ఉంటే తాను పార్టీ ప్రకటించేవాడినే కాదన్నారు. ప్రజల నైతిక బలమే తమ పార్టీ బలమని, ప్రజాకాంక్షలను నెరవేర్చడమే లక్ష్యమని పేర్కొన్నారు. ఎవరితో పొత్తు లేకుండా 175 అసెంబ్లీ సీట్లలో పోటీ చేసి అధికారంలోకి వస్తామని అయితే ధీమా వ్యక్తం చేశారు. త్వరలో ఎన్నికల ప్రణాళిక కూడా విడుదల చేస్తామని తెలిపారు. పార్టీ పేరుతో వెబ్సైట్ కూడా ప్రారంభించారనమాట. సో ఇది ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారు. మరి jdlaxminarayana గారు మరి వైసీపీకి మద్దతు తెలపబోతున్నారని, టీడీపీలోకి వెళ్తున్నారని, ఆ పార్టీలోకి వెళ్తున్నారు, ఈ పార్టీలోకి వెళ్తున్నారు, రకరకాల ఊహాగానాలతో ఇటు వార్తలు వచ్చాయి. సోషల్ మీడియాలో కూడా భారీ ఎత్తున ప్రచారాలు అయితే జరిగాయి. వీటన్నిటికీ కూడా తెరపడి ఆయన కొత్త పార్టీలో తనదైన శైలిలో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ఇక నిరంతరం రాజకీయాల్లో ఉంటూ తన విశేషమైన సేవలు ప్రజలకైతే అందించనున్నారన్నమాట.